కొన్నేళ్ల కష్టాన్ని ఓర్చి ఎట్టకేలకు తాను అనుకున్నది సాధించిన తన తమ్ముడు కొనిదల పవన్ కళ్యాణ్ పట్టుదలను చూసి అన్న పొంగిపోవడమే కాదు తన తమ్ముడు ప్రమాణ స్వీకారం చేస్తుంటే చూస్తూ భావోద్వేగానికి లోనయ్యారు మెగాస్టార్ పవన్ అనే నేను అంటూ పవన్ తన నోటి నుంచి వస్తున్న పదాలను వింటూ మెగాస్టార్ చిరు సంబరపడిపోవడమే కాదు కళ్ళలో ఆనంద బాష్పాలను నింపుకున్నారు ఇందుకు సంబంధించిన వీడియోతో ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతున్నారు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం గాని పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను